హైదరాబాద్ రహమత్ నగర్ కామన్ గల్లీ ప్రాంతంలో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. రెండు అంతస్తుల భవనంలోని మొదటి అంతస్తులో గ్యాస్ సిలిండర్ పేలిపోవడంతో తీవ్ర అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో సోనుబాయ్ అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రహమత్ నగర్లో విషాదం చోటు చేసుకుంది. ఇంట్లో వంట చేస్తున్నటువంటి సమయంలో గ్యాస్ సిలిండర్లో నుంచి రెగ్యులేటర్ నుంచి మంటలు చెలరేగడంతో అయితే ఈ ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో సోనుబాయ్ అనేటువంటి ఒక మహిళ అయితే మృతి చెందింది. ఆమె తల్లిదండ్రులకు స్వల్ప గాయాలు కావడంతో వారిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. మనం చూడొచ్చు, ప్రస్తుతం ఇదే ఇంట్లో వీళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దామని అనుకున్నారు. ఆ వ్రతానికి సంబంధించి ఇంట్లో వంటలన్నీ పూర్తయ్యాయి. ఇక చివరగా అన్నం వండుతున్నటువంటి సమయంలోనే ఈ ప్రమాదం సంభవించింది. మనం చూడొచ్చు, ఇక్కడ బంధువుల ఆర్తనాదాలు అయితే మిన్నంటున్నాయి. సోనుబాయికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు కూడా గుండెలవిసెలా రోధిస్తున్న పరిస్థితి. అయితే ప్రమాద సమయంలో ఇంట్లో ఉన్న సోనుబాయ్ మహిళ తల్లిదండ్రులతో పాటు తమ్ముడు బయటికి వచ్చారు. ఈ క్రమంలోనే ఆమెకు మంటలు అంటుకున్నాయి. మంటలతో పాటే ఆమె ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ మెట్ల నుంచి పైకి వెళ్ళే ప్రయత్నం చేసింది. ఈ పైకి వెళ్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే ఆమె అప్పటికే మంటలు అంటుకోవడంతో ఇబ్బంది పడుతూ కింద పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే పూర్తిగా మంటల్లోనే ఆమె కాలిపోయింది. 90% కాలిన గాయాలతో దాదాపుగా ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే ఆమె మృతి చెందిందని వైద్యులు కూడా ధృవీకరించారు. ఇక ఇంట్లో నుంచి బయటికి వచ్చినటువంటి సోనుబాయి తల్లిదండ్రులు, తమ్ముడు, ఆమె కూడా సోనుబాయి కూడా బయటికి వచ్చిందని అనుకున్నారు. కానీ ఆమె బయటికి రాకుండా ఈ మెట్లపై నుంచి పైకి వెళ్ళే ప్రయత్నం చేయడంతో అయితే ఈ ప్రమాదం జరిగింది. అయితే సోనుబాయి తమ్ముళ్ళు ఇద్దరు కూడా డెకరేషన్కి సంబంధించినటువంటి పని చేస్తూ ఉంటారు కాబట్టి ఈ డెకరేషన్కి సంబంధించినటువంటి వస్తువులు కూడా ఇంట్లో భారీగా ఉన్నాయి. ఆ వస్తువులు మంటలకు మండే స్వభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ డెకరేషన్కి సంబంధించినటువంటి వస్తువులకి మంటలు అంటుకొని ఈ మంటలు మరింత చెలరేగాయని చెప్పుకోవచ్చు. ఈ మంటల దాటికైతే ఆ మహిళ మృతి చెందడం అయితే విషాదం నింపిందని చెప్పుకోవచ్చు ఆ కుటుంబంలో. ప్రస్తుతం ఆమెకు సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించి సోనుబాయితో పాటు చనిపోయినటువంటి సోనుబాయితో పాటు ఆమె ఇద్దరు సోదరులు, వీళ్ళు మొత్తం ముగ్గురు అక్క చెల్లెలు. ఈ ముగ్గురు అక్క చెల్లెలు కూడా నిన్న రాత్రిలో వీళ్ళు వేరు వేరు ప్రాంతాల్లో ఉంటారు. నగరంలోని మణికొండలో ఒకరు, చార్మినార్ దగ్గర ఒకరు, అలాగే ధూల్పేటలో ఒకరు. ధూల్పేటలో సోనుబాయి ఉంటుంది. ఈ ముగ్గురు కూడా నిన్న రాత్రి సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ఇక్కడికి చేరుకున్నారు. ఇవాళ ఉదయం సమీపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో పూజలు నిర్వహించారు. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకొని వంటలు కూడా పూర్తి చేశారు. అయితే వీళ్ళు వంటలు చేసేటువంటి సమయంలో ఇంట్లో వాడేటువంటి స్టవ్ కాకుండా పక్క వాళ్ళ దగ్గర నుంచి అయితే ఈ స్టవ్, సిలిండర్ తీసుకొచ్చారు. పెద్ద స్టవ్ తీసుకొచ్చి ఎక్కువ మొత్తంలో వంట చేయాల్సి ఉండడంతో అయితే పక్కన వాళ్ళ దగ్గర నుంచి సిలిండర్, స్టవ్ తీసుకొచ్చారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ సిలిండరే ప్రమాదానికి గురైంది. ఈ సిలిండర్ నుంచే రెగ్యులేటర్ నుంచి మంటలు చెలరేగాయి. లీక్ అవ్వడం, రెగ్యులేటర్ లీక్ అవ్వడంతో ఆ మంటలు కాస్త ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఇంటి మొత్తానికి వ్యాపించాయి. ఈ ఇంటి మొత్తానికి వ్యాపించిన క్రమంలోనే ఆమె బయటపడేందుకు బయటికి రాకుండా మెట్ల పైకి వెళ్ళడంతో అయితే కింద పడిపోయి మంటల్లో చిక్కుకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే సోనుబాయి వాళ్ళ భర్త ఆటో నడుపుతూ ఉండగా ఈ సోనుబాయి కుటుంబం జీవిస్తూ ఉంటుంది. ఈమెకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు ఆడపిల్లలు కూడా తమ తల్లిని కోల్పోవడంతో అయితే గుండెల అవిసెల రోధిస్తున్నారు. ఆ ఇద్దరు ఆడపిల్లల్ని ఓదార్చడం బంధువుల తరం కావట్లేదని చెప్పుకోవచ్చు. కాసేపటి క్రితం ఇక్కడికి స్థానిక ఎమ్మెల్యే కూడా వచ్చి ఇక్కడ పరిశీలించారు. అలాగే కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు కూడా ఇక్కడికి చేరుకొని కులకిల ఆధారాలు అవన్నీ కూడా ఇక్కడ సేకరించినటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, అన్నీ కూడా కాలిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది ఈ మంటల దాటికి. ఈ మంటల్లో ఇక్కడే సోనుబాయి కూడా కింద పడిపోవడంతో ఈ మంటల్లోనే ఒక రకంగా సజీవ దహనమైందని చెప్పుకోవచ్చు ఇక్కడే. సో ప్రస్తుతం అయితే ఆమె మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాయాల పాలైనటువంటి ఆమె తల్లిదండ్రులు ఇద్దరు కూడా గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం అయితే ఆ కుటుంబంలో అనుకోని ప్రమాదం అయితే ఆ కుటుంబంలో సోనుబాయిని తీసుకెళ్లడంతో అయితే విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం పోలీసులు అయితే దీనిపై దర్యాప్తు చేస్తున్నారు, ప్రమాదానికి గల పూర్తి వివరాలు ఏంటని. Over to you.